క్యాన్సర్ కు భయపడాల్సిన అవసరం లేదని, ధైర్యంగా క్యాన్సర్ ను జయించొచ్చంటున్న డాక్టర్లు. నంద్యాలలో ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా ఉదయానంద కర్కినో సెంటర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో క్యాన్సర్ పై నంద్యాల పట్టణంలో అవగాహన కార్యక్రమం చేపట్టారు. క్యాన్సర్ ప్రాణాంతక వ్యాధి అని భయపడాల్సిన అవసరం లేదని, క్యాన్సర్ కు సంబంధించిన చికిత్స ఉందని, భయపడకుండా టెస్టులు చేపించుకొని క్యాన్సర్ ను జయించాలని ఐపీఎస్ మందా జావల్లి ఈ సందర్భంగా సూచించారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఉదయానంద హాస్పిటల్ వాళ్ళు వాక్ ర్యాలీ అనే ఈవెంట్ కండక్ట్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదేంటంటే ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి బేసిక్గా వీళ్ళు ఇనిషియేటివ్ లో భాగంగా ఒక వన్ వీక్ పాటు ఏవైతే స్క్రీనింగ్ టెస్ట్ ఉంటాయో అవి చాలా తక్కువ కాస్ట్ కి ప్రజలకి అందిస్తున్నారు. ఎవరైనా సరే వచ్చి చేయించుకోవచ్చు. అండ్ ఒక స్పెషల్ వ్యాన్ కూడా పెట్టారు, మొబైల్ వ్యాన్ అన్నమాట. సో దానిలో పబ్లిక్ కి చాలా యాక్సెసిబిలిటీ ఉంటది చేయించుకోవడానికి. అండ్ ఇనిషియేటివ్ ద్వారా ప్రజల్లో కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేయాలనుకుంటున్నారు. క్యాన్సర్ లేట్ స్టేజెస్ లో వచ్చి చూయించుకోవడం కంటే ముందే స్క్రీన్ చేయించుకొని తెలుసుకుంటే అది చాలా హెల్ప్ఫుల్ అవుతది క్యూర్ చేయడానికి. చాలా లైఫ్ అనేది ఎక్కువ లైఫ్ స్పాన్ ఉంటది అని చెప్తున్నారు త్వరగా క్యూర్ చేసుకుంటే. సో అవేర్నెస్ వస్తదని కోరుకుంటున్నాను.
ఈ క్యాన్సర్ అవగాహన దినోత్సవం రోజు ఒకే ఒక వాక్యం చెప్తాను. క్యాన్సర్ అనే 3 అక్షరాల తెలుగు పదం, 6 అక్షరాల ఇంగ్లీష్ పదం, ఇదేదో మరణ శాసనం మాదిరిగా భయపడిపోతున్నారు. క్యాన్సర్ పదం వినగానే ఒక కుటుంబంలో క్యాన్సర్ ఒకరికి వస్తే అయ్యో ఇక ఆయన మరణం తప్పదు అనే విధంగా భావించకండి. క్యాన్సర్ను ఇప్పుడు నయం చేసుకునే దానికి ఎన్నో చికిత్సలు వచ్చాయి. అది కూడా ఆరోగ్యశ్రీ కింద పూర్తి ఉచితంగా సేవలు అందించుతున్నారు. కాబట్టి ఈ అవగాహన సదస్సు, ర్యాలీ ప్లస్ పింక్ బస్ కార్యక్రమాన్ని నంద్యాల ప్రజలు ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. Thank you.